హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎడ్యుకేషన్ ఇయర్ ప్రారంభం కావడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని స్కూళ్ళల్లో అడ్మిషన్లకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అడ్మిషన్కి సంబంధించినటువంటి ప్రయోగాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య తెలంగాణ హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయటం అనేది జరిగింది. ఏంటి అని అంటే, సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ విద్యను అందించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో Right to Education Act 2009 అనేటువంటి ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్లో సెక్షన్ 12C అనేటువంటి ఒక నిబంధన ఏం చెప్తా ఉందంటే, దేశవ్యాప్తంగా ఏ ప్రైవేట్ స్కూల్ నడిపినా సరే అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో పేద పిల్లలకి, అంటే దరిద్ర రేఖకు దిగువనున్నటువంటి పేద పిల్లలకి, ఎయిడ్స్, లెప్రసీ లాంటి ప్రమాదకరమైనటువంటి జబ్బులు ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకి, లేదు డిజేబుల్డ్ పర్సన్స్కి, డిజేబుల్స్ వాళ్ళ పిల్లలకి, పేద పిల్లలందరికీ కూడా ఈ అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో 25% చొప్పున సీట్స్ని ఫ్రీగా ఇవ్వాలనేది చట్టం చెప్తా ఉంది. ఆ చట్టాన్ని అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ 25% చొప్పున పేద పిల్లలకు కూడా ఉచితంగా నిర్బంధంగా చదువులు చెప్పాలనేది అమలు పరచాలని కేసు వేయటం అనేది జరిగింది. దీన్ని విచారించినటువంటి గౌరవ హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. కౌంటర్లు ఏమన్నది, తర్వాత ఇదంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇది ఒక భాగం. మీరు పేదల, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల, మీరు ప్రైవేట్ స్కూల్లో మీకు సీటు కావాలి ఉచితంగా అనుకుంటారా? అయితే మీరు ఇమ్మీడియట్గా మీ జిల్లా కలెక్టర్ కానీ లేదు జిల్లా డిఈఓ కానీ మీరు దరఖాస్తు పెట్టండి. ఫలానా ఫలానా స్కూల్లో మేము చదువుకోవాలనుకుంటున్నాం, మీరు 25% సీట్ కింద పర్సంటేజ్ కింద సీట్ ఇప్పించండి అని మీరు దరఖాస్తులు పెట్టండి, ఎక్నాలజ్మెంట్ తీసుకోండి. మీకు ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ 25% చొప్పున మీకు కాక ఫ్రీగా సీట్ ఇవ్వకపోతే ఒక న్యాయవాదిని పెట్టుకోండి, హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయండి, ఆటోమేటిక్గా మీకు న్యాయం జరుగుతుంది. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి దృష్టిలో పెడుతున్నా.